సండే వచ్చిందంటే చాలు ఎవరి పనులు వాళ్ళు బిజీ అయిపోతారు. పొద్దున్నే లేవాలన్నా కూడా లేవబుద్ధి కాదు. అదే సాటర్డే అనుకోండి ఎంత హ్యాపీగా ఉంటారు కదా. తర్వాత రోజు సండే, ఆ వారం మొత్తం చేసిన వర్క్ మొత్తం మర్చిపోతారు. తర్వాత రోజు సండే హ్యాపీగా గడపొచ్చు. అలాగే ఎవరికైనా వర్క్ ఆఫ్ ఉండిద్దేమో కానీ హౌస్ వైఫ్ మాత్రం వర్క్ ఆఫ్ అనేది అస్సలు ఉండదు. మండే టు సండే, మళ్ళీ సండే టు మండే, ఏ రోజైనా సరే ఏ నిమిషమైనా సరే వాళ్ళకి పని చేయటం తప్ప. వీళ్ళు ఇంట్లో ఉంటారు కదా, వీళ్ళకి పని పాట ఏం ఉండిద్ది, ఎప్పుడు తినటం, కూర్చోవటం, ఫోన్లు చూడటం, లేకపోతే సీరియల్స్ చూడటం ఇవే కదా, లేకపోతే పక్కింటి వాళ్ళతో ముచ్చట్లు వేసుకోవటం అని చాలా మంది కామెంట్ చేస్తూ ఉంటారు. కానీ మార్నింగ్ లేగవాలి, ఎవరు లేచినా లేకపోయినా హౌస్ వైఫ్ మాత్రం ఖచ్చితంగా లేగవాలి. ఎందుకంటే తను లేకపోతే ఏ పని అవ్వదు. ఫస్ట్ ఇంట్లో పాసికాసు చిమ్మాలి, బట్టలు ఉతకాలి, అంట్లు కడగాలి, పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి, వాళ్ళకి జడలు వేయాలి, ఆడపిల్లలు అయితే టిఫిన్ చేయాలి, టిఫిన్ చేస్తారు సరే ఓకే. కానీ పిల్లలు అనుకోండి, పెద్దోళ్ళు అయితే తింటారు పర్లేదు, కానీ చిన్న పిల్లలకి ఎత్తుకొని పెట్టాలి. ఇంకో పక్క హస్బెండ్ కి టిఫిన్ పెట్టాలా, తను కూడా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి తను కూడా పంపించాలా. ఒక 5ంటికి లేకపోయినా కనీసం 3ంటికన్నా లేచి అన్ని పనులు ప్రిపేర్ చేసి ఎవరి పనుల్లోకి వాళ్ళకి పంపించి, అంటే పిల్లల్ని స్కూల్ కి, హస్బెండ్ ని ఆఫీస్ కి పంపించి ఇక ప్రశాంతంగా కూర్చోవడమే కదా అని చెప్పి అనుకుంటారు. కానీ అసలు పని అక్కడే మొదలవుతుంది. బిజీ బిజీ వర్క్ లో ఎక్కడ వస్తువులు అక్కడే పడేసి వెళ్తారు. ఇక్కడ అవన్నీ సర్దాలా, సర్దిన తర్వాత తిన్న టిఫిన్ అంట్లు, పడేసిన బట్టలు అవన్నీ మళ్ళీ ఇంకోసారి ఉతకాలి. ఇంట్లో చిందరవందరగా ఉన్నవన్నీ సర్ది ఫ్రెష్ అయ్యి తినేసరికి మధ్యాహ్నం 2 అవుతుంది. అమ్మయ్య పని మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు కొంతసేపు పనుకుందామని అనుకున్న టైంకి అయ్యో పిల్లలు వస్తారు, టైం 3 అవుతుంది, వాళ్ళకి ఏదైనా స్నాక్స్ ప్రిపేర్ చేయాలని చెప్పి మైండ్లో ఒక థాట్ పడుతుంది. స్నాక్స్ ప్రిపేర్ చేసే టైంలోనే పిల్లలు వస్తారు స్కూల్ నుంచి. వాళ్ళకి స్నాక్స్ పెట్టి వాళ్ళ బాక్సులు కడిగి మళ్ళీ ఈవినింగ్ డిన్నర్ ప్రిపేర్ చేసి మళ్ళీ అవన్నీ సర్దుకొని కడుక్కొని పనుకునేసరికి మళ్ళీ టైం 10, ఒక్కొక్కరికి 11 కూడా అవుతుంది. అమ్మయ్య అయిపోయింది. ఇది హౌస్ వైఫ్ల పని. హౌస్ వైఫ్లు ఏం చేస్తారు చెప్పండి, ఖాళీగా ఉంటారు కదా, తినటం పనుకోవటం, మళ్ళీ తినటం పనుకోవటం, ఏమంటారు? ఇక నా వీడియోలోకి వచ్చేస్తే అమ్మ ఈ రోజు టిఫిన్ వేసిందంట, ఇడ్లీ అయితే పంపించింది. బయట పని పెట్టుకొని తినాలంటే నా వల్ల కాదు. ఇక మొత్తం పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇక టిఫిన్ అయితే తినేస్తున్నాను. మా హస్బెండ్ మా బాబు అయితే తింటున్నారు. నాకైతే కొంచెం ఉప్పు సరిపోలేదు అనిపించింది, ఇక కొంచెం చట్నీ అయితే వేసుకున్నాను. అప్పటికి చెమట కారిపోతుంది. పొద్దునంతా ఎండ, మధ్యాహ్నం నుంచి వర్షం. మీకు కూడా ఇలాగే ఉందా? లేని వీడియో అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే subscribe చేసి సపోర్ట్ చేయండి. బాయ్.